బాప్తీసం తీసుకోవటం మత మార్పిడి కాదు. అసలు క్రైస్తవ్యమే ఒక మతము కాదు. క్రైస్తవ్యము మతి మార్పిడి, మనసు మార్చే ఒక మార్గం ఇది. తాగుబోతులు మారుతున్నారు, వేషధారులు మారుతున్నారు, వేశ్యలు మారుతున్నారు, జోదగాళ్ళు మారుతున్నారు, తిరుగుబోతులు మారుతున్నారు, తిట్టుబోతులు మారుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క సజీవ సువార్త విని జీవితాలు మార్చుకుంటున్నారు. ఇది ఒక మార్గము, మోక్షానికి నడిపించే మార్గం. ఈ క్రైస్తవులు మత మార్పిడి చెయ్యరు, పాస్టర్లు మత మార్పిడి చేయరు. బాప్తిసం అంటే క్రైస్తవ్యం మత మార్పిడి కాదు. యేసుక్రీస్తు ప్రభువుని నా సొంత రక్షకునిగా అంగీకరించానండి. యేసు ప్రభు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు, నా పాపం కొరకై సిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడని నేను నమ్ముతున్నానని నలుగురిలో సంఘము ఎదుట బహిరంగంగా సాక్ష్యం ఇవ్వటమే బాప్తిస్మము. నీ హృదయంలో ఉన్న విశ్వాసాన్ని 10 మంది ఎదుట ఒప్పుకోవటమే బాప్తిస్మం అంటే. యేసు ప్రభు యొక్క ఆయన మరణము, సమాధి, భూస్థాపనను అంగీకరించి వాటిలో పాలిభాగస్తులు కావటమే బాప్తిసం అంటే. అంతేగాని బాప్తిసం అంటే మత మార్పిడి కాదు, కాదు, కాదు. ఎవరు అజ్ఞానంగా మాట్లాడుతున్నారు. క్రైస్తవ్యం అసలు మతం కూడా కాదు ఇది. యేసు ప్రభు ఒక మతాన్ని స్థాపించడానికి రాలేదు. యేసు ప్రభు ఒక మత మార్పిడి కోసం రాలేదు. జీవితాలు మార్చడం కోసం వచ్చాడు. జీవితాలు బాగు చేయటం కోసం వచ్చాడు. వేశ్యలుగా బ్రతుకుతున్న వారికి ఒక నూతన జీవితాన్ని ప్రసాదించడానికి వచ్చాడు. వ్యభిచారంలో నలిగిపోతున్న వారికి ఒక మనసుకు ప్రశాంతకరమైన జీవనాన్ని ఇవ్వటానికి వచ్చాడు. తాగుబోతులుగా తిరుగుబోతులుగా తిరుగుతున్న వారికి ఒక నూతన జీవిత నిర్దేశాన్ని ఇవ్వటానికి వచ్చాడు ఆయన. యేసు ప్రభువులో ఒక క్రొత్త జన్మ ఉంది, ఒక నూతన జీవితం ఉంది. రక్షించబడిన ప్రతి ఒక్కరూ బాప్తిస్మలో సాక్ష్యం ఇవ్వాలి. స్టెఫను ఇంటి వారందరూ బాప్తీసం తీసుకున్నారు. మీ ఇంట్లో వాళ్ళందరూ బాప్తీసం తీసుకున్నారా? లేకపోతే ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. బాప్తిస్మానికి వెనకంజ వేయబాకండి, ధైర్యంగా ముందుకు రండి. బాప్తిసం తీసుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు మీ మీద కుమ్మరించబడతాడు. నూతన సృష్టిగా ప్రభు కోసం సాక్షులుగా జీవిస్తారు.